గోకవరం బస్టాండ్ లో నూతన బస్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు టీటీడీ బోర్డు మెంబర్ మరియు జగ్గంపేట శాసనసభ్యులు Jyothula Nehru, Rajahmundry urban development authority chairman మరియు రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి గోకవరం నుంచి తంటికొండ గ్రామ బస్సులో ప్రయాణించి తర్వాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలను పరిశీలించి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది.
మన ఆర్టీసీ డిపోకి కొత్తగా ఒక బస్సు వచ్చినటువంటి సందర్భంలో వెంకటరామ చౌదరి గారు నేను వచ్చి ఆ బస్సుని ప్రజలకి అంకితం చేశాం. ఆ సందర్భంలో ఇటీవల రోడ్డు దాన్ని తంటికొండ దేవస్థానం వరకు కూడా గోకవరం నుంచి రోడ్డు వేసేటటువంటి రోడ్డు ఒకటి వేయడం జరిగింది. దాన్ని కూడా పరిశీలించాలని చెప్పేసి ఇక్కడ రావడం, అలాగే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, మా వెంకటరామ చౌదరికి కొత్తగా ఉడా చైర్మన్ వచ్చిన తర్వాత మొట్టమొదటి వెంకట వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఇక్కడ రావడం, ఆయన ఆశీస్సులు తీసుకుని ఉడాని మన ప్రాంతానికి విస్తరింపజేసి మంచి డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతాను కోరుతున్నాను.